అమెరికాలో ఇటీవల చోటు చేసుకున్న ఒక సంఘటన వ్యవసాయ ఉగ్రవాదం, agricultural terrorism అనే భావనను ప్రపంచ దృష్టికి తీసుకొచ్చింది. చైనా దేశానికి చెందిన యుంకింగ్ జియన్ అనే మహిళ తప్పుడు పద్ధతుల్లో Fusarium graminearum అనే ప్రమాదకరమైన ఫంగస్ను అమెరికాలోకి అక్రమంగా తీసుకురావడం వల్ల ఆమెను అరెస్టు చేశారు. ఈ ఫంగస్ ముఖ్యంగా గోధుమ, బార్లీ, మక్కా, బియ్యం వంటి పంటలకు తాకిడి చేస్తూ హెడ్ బ్లైట్ అనే వ్యాధిని కలిగిస్తుంది. ఇది పంట దిగుబడులను పూర్తిగా నాశనం చేసే శక్తి కలిగి ఉండటంతో దేశ భద్రత కోణంలో తీవ్ర ఆందోళన కలిగించే విషయం. ఇప్పుడు వ్యవసాయ ఉగ్రవాదం అంటే ఏంటి అనే సందేహం చాలామందికి ఉండొచ్చు. agricultural terrorism అంటే మానవ చేతుల ద్వారా కావాలనే తలపెట్టిన విధ్వంసక చర్యలు. వాటి ద్వారా వ్యవసాయ వ్యవస్థను, ఆహార భద్రతను, జాతీయ ఆర్థిక వ్యవస్థను ప్రభావితం చేయడమే. దీనిలో భాగంగా అక్రమంగా హానికరమైన సూక్ష్మజీవులను లేదా ఫంగస్లను దేశంలోకి తీసుకురావడం, వాటిని వ్యాధులు వ్యాపించేలా చొరబాటుగా విస్తరించడం, పంటల మీద ఉద్దేశపూర్వకంగా దాడి చేయడం వంటి చర్యలు చేస్తారు. ఇది కేవలం ఆర్థిక నష్టం కాదు, దేశ భద్రతకే ముప్పుగా మారుతుంది. యుంకింగ్ జియన్, ఆమె భాగస్వామి జున్యాంగ్ లియు ఇద్దరూ కలిసి అమెరికాలోని మిచిగన్లో ఉన్న ప్రయోగశాలలో ఈ ఫంగస్ను అనధికారికంగా పరీక్షించేందుకు ప్రణాళిక వేసినట్లు అధికారులు గుర్తించారు. ప్రత్యేక అనుమతులు లేకుండా ఈ రకం హ్యాజర్డస్ బయోలాజికల్ మెటీరియల్ను నిర్వహించడం అమెరికా చట్టప్రకారం చాలా తీవ్రమైన నేరం. దీనివల్ల అమెరికాలో వ్యవసాయ భద్రతకు ప్రమాదం ఏర్పడే అవకాశముందని అధికారులు భావిస్తున్నారు. అయితే కొంతమంది వ్యవసాయ నిపుణులు చెప్పినట్లు ఈ ఫంగస్ ఇప్పటికే అమెరికాలో సహజంగా ఉన్నదనే అంశాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవాలి. అయినప్పటికీ దీన్ని విదేశీయులు అనధికారికంగా ల్యాబులలో ప్రయోగాలు చేయడం చాలా డేంజరస్ అని స్పష్టమవుతుంది. ఇక యుంకింగ్ జియన్ చైనా కమ్యూనిస్టు పార్టీతో సంబంధం ఉందనే విషయము అధికారులు వెల్లడించడంతో ఈ ఘటనకి రాజకీయ మరియు అంతర్జాతీయ భద్రత కోణం కూడా జతయ్యింది. ఈ కేస్ ప్రపంచ దేశాలు వ్యవసాయ రంగంపై ఎలాంటి కొత్త రకాల ముప్పులను ఎదుర్కొంటున్నాయో, బయోలాజికల్ తలంపులతో చేసే ఉగ్రవాద చర్యలు ఎంత ప్రమాదకరమో తేటతెల్లంగా చూపిస్తోంది. ఇది కేవలం ఒక అరెస్టు కాదు, ఇది భవిష్యత్తులో ఆహార భద్రతపై ముప్పులపై తీవ్రమైన హెచ్చరిక. Thank you.